ఎందుకంటే బ్రిటిష్ వారు భారతీయులకు ఓటు హక్కు కల్పిస్తూ, అయ్యా, భారతదేశంలో ఎవరికి ఓటు ఇవ్వాలా, ఏ వర్గానికి ఓటు హక్కు ఇవ్వాలని అడిగితే, ఒక ఆయన అడిగాడు, అయ్యా, ఎవడైతే డిగ్రీ పాస్ అయింటాడో వాడికి ఓటు హక్కు కల్పిస్తున్నారు. ఇంకో ఆయన అడిగాడు, ఎవరైతే దాదాపు మంచి ధనవంతుడు ఉంటాడో వాడికి ఓటు హక్కు ఇవ్వమన్నాడు. అప్పుడు మన దేవుడు భారత రాజ్యాంగ నిర్మాత ప్రపంచ జ్ఞాని ఒకటి అడిగాడు, భారతదేశంలో ఉన్నటువంటి కుల, మత, భాష, ప్రాంతీయ, వర్ణ, లింగ భేదాలు లేకుండా ఎవరికైతే 18 సంవత్సరాల వయసు నిండి ఉంటుందో వాడికి ఎలా ఓటు హక్కు ఇచ్చేటువంటి గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఓటు హక్కు దళితులకు ఇచ్చాడా? బీసీ సమాజం వర్గానికి ఇచ్చాడా? ఎవరు? భారతదేశంలో అందరూ కూడా ఓటు హక్కు ఇచ్చిన గొప్ప మేధావి. పోతే మీకు చిన్న విషయం చెప్పాలి. ఒక భారతదేశ స్వతంత్ర సమరయోధులు స్వతంత్ర పోరాటంలో పాల్గొంటే వాళ్ళు బ్రిటిష్ ప్రభుత్వం 30 మంది ఉరిశిక్ష విధించింది. అయితే ఆ రోజు ఎవ్వరు కూడా వాదించడానికి ముందుకు రాలేదు. అయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ 30 మంది స్వాతంత్ర సమరయోధుల ప్రాణాలు రక్షించడానికి బ్రిటిష్ వాళ్ళు హైకోర్టులో, కోర్టులో వాదిస్తున్నాడు. ఒక టెలిగ్రామ్ వచ్చింది, ఒకటి జడ్జి గారికి, రెండోది అంబేద్కర్ గారికి. అంబేద్కర్ చూసుకున్నాడు, వెరీ గుడ్ అని సంగతి జేబులో పెట్టుకున్నాడు. జడ్జి గారు చూసుకున్నారు, అమ్ముకున్నాడు. అంబేద్కర్ గారు చూసుకున్నాడు. కానీ అంబేద్కర్ ముఖంలో ఒక్క చుక్కు కూడా అధైర్యపడకుండా వాళ్ళ యొక్క ఉనికిని, మేధాతనాన్ని ఉపయోగించి వాళ్ళ 30 మంది ప్రాణాలు కాపాడిన గొప్ప అంబేద్కర్. తీర్పు వచ్చిన తర్వాత జడ్జి అడిగారు, అంబేద్కర్, నీకు టెలిగ్రామ్ వచ్చిందా, చదివావా అన్నాడు. చూసారా, ఏముందా? నా భార్య చనిపోయిందని వచ్చిందన్నాడు. అయ్యా, నేను కానీ నా భార్య చనిపోయింది, నేను పోతే మా భార్య బతకదా? కాబట్టి నేను పోకుంటే 30 మంది నా భారతీయ వీరులను కాపాడగలను, కాబట్టి ఇదయ్యా నా గొప్పతనం అన్నాడు. అటువంటి గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇంకోటి ఎంతంటే, డాక్టర్ గారు విదేశాలకు వెళ్ళి చదువు చదువుతుంటే ఆయన చాలీ చాలని విధానం ఉంటే తన భార్య రమాబాయి అంబేద్కర్ పేడగా పిడకలు తయారు చేసి ఎండబెట్టి అమ్మి సగం మాత్రం డబ్బుల్ని తన బిడ్డలకి ఇస్తూ మిగిలినటువంటి సగం డబ్బుల్ని అంబేద్కర్ చదువులు పెట్టింది. త్యాగమూర్తి అయ్యా డాక్టర్ రమాబాయి అంబేద్కర్. వారయ్యా జాతి బిడ్డలా, దేశ బిడ్డల వారు. దేశం కోసం తన సర్వం త్యాగం చేసిన గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇంకొక చిన్న మనవి, బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి తాత్కాలికంగా స్వతంత్రం ఇచ్చి, అయ్యా, ఈ దేశం యొక్క రాజ్యాంగాన్ని మీరే రాసుకోండి అని చెప్తే, భారతదేశంలో కొన్ని సంపన్న వర్గాల వాళ్ళు వెళ్ళి, అయ్యా, ఎక్కడో అమెరికాలో ఒక మంచి గొప్ప విద్యావేత్త దగ్గరికి వెళ్ళి, అయ్యా, మా భారతదేశానికి ఆయన రాజ్యాంగం రాసిమ్మని అడిగితే ఆయన ఒక నవ్వి నవ్వాడు. అరే పిచ్చోళ్ళారా, గొర్రె పిల్లల సంకలో పెట్టుకుని ఊరంతా తిరిగినట్టుందిరా. నాకంటే పెద్ద గొప్ప విద్యావేత్త అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీ దేశంలో పెట్టుకొని మీరు నాకు ఆడగరాటు సిగ్గు చేటు అని చెప్తే అప్పుడు పరిగెత్తారండి. అప్పుడు పరిగెత్తారు అంబేద్కర్ గారికి. అంబేద్కర్, నువ్వు ఇంత మేధావా? అప్పుడు ఇస్తే, అయ్యా, నువ్వు అంబేద్కర్ భారతదేశం రాజ్యాంగం రాయాలంటే ఆయన ఏమన్నారు తెలుసా? ప్రపంచంలోని దాదాపు 110 దేశాల యొక్క రాజ్యాంగాన్ని చదివి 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 నా దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు వారికి ఏ అవసరం అవుతాయో ఆ తీసుకొని 2 సంవత్సరాల 11 నెలల 15 రోజులు శ్రమించి రాసినటువంటి రాజ్యాంగం అయ్యా ఈరోజు మనం అనిపిస్తున్నాము. భారతదేశంలో మత స్వేచ్ఛ ఉంది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చారు. భారతదేశంలో నేను ఈ రోజు ఈ పబ్లిక్ లో మాట్లాడుతుంటే నాకు వాక్ స్వేచ్ఛ ఉంది, అతను అంబేద్కర్ ఇచ్చాడు. ఇంకొక చిన్న విషయం, మహిళలు.